Hi friends, welcome to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో ఇండియన్ జాగ్రఫీకి సంబంధించి భారతదేశం నైసర్గిక స్వరూపాలకు సంబంధించిన కొన్ని విషయాలను ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తి వరకు తప్పకుండా చూడండి. ఈ వీడియో మీకు ఉపయోగపడినట్లయితే తప్పకుండా ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు ఫ్రెండ్స్. ద్వీపకల్ప పీఠభూమి భూ విజ్ఞాన శాస్త్ర రీత్యా గోండ్వానా భూభాగం నుంచి 300 మిలియన్ సంవత్సరముల క్రితం ద్వీపకల్ప పీఠభూమి నిర్మాణం జరిగింది. భారతదేశంలో అతి పురాతన భూభాగంగా, దేశంలో అతి పెద్ద నైసర్గిక స్వరూపంగా ద్వీపకల్ప పీఠభూమిని చెప్పవచ్చును. ఇది అగ్నిశిలలు రూపాంతరత ప్రాప్తి శిలలతో ఏర్పడినది. ద్వీపకల్ప పీఠభూమి పశ్చిమం వైపు నుండి తూర్పు వైపునకు వాలి ఉండటం వలన పశ్చిమ కనుమల్లో పుట్టిన అనేక నదులు తూర్పు దిశగా ప్రవహించి బంగాళాఖాతంలో కలుస్తున్నాయి. ఇది త్రిభుజాకార ఆకృతిలో ఉండును. ఇది సుమారు 16 లక్షల చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంను కలిగి ఉండును. ఈ పీఠభూమి ఉత్తరాన రాజమహల్ కొండలు నుండి దక్షిణాన కన్యాకుమారి వరకు విస్తరించి ఉన్నది. ద్వీపకల్ప పీఠభూమి ఉత్తర గొప్ప మైదానంనకు దక్షిణంన కలదు. దీనికి ఉత్తరంన ఆరావళి, వింధ్య సత్పురా కొండల శ్రేణులు మరియు ఉత్తరంన రాజ్మహల్ శ్రేణి, పశ్చిమంన పశ్చిమ కనుమలు మరియు తూర్పున తూర్పు కనుమలు ఆవరించి ఉన్నవి. సముద్ర మట్టంనకు దీని సరాసరి ఎత్తు 600 నుంచి 900 మీటర్ల వరకు ఉండును. దీని ఏటవాలు పశ్చిమం నుండి తూర్పు వైపునకు ఉండును. నర్మదా, తపతి ప్రాంతంలో తూర్పు నుండి పశ్చిమము వైపుకు ఉంటుంది. నర్మదా నది ద్వీపకల్ప పీఠభూమిని రెండు అసమ భాగములుగా విభజించును. ఉత్తర భూభాగంను మధ్య ఉన్నత భూములు అనియు, దక్షిణ భాగంను దక్కను పీఠభూమి అందురు. ఈ ద్వీపకల్ప పీఠభూమిలోని భూభాగములు: 1. ఆరావళి పర్వతాలు. ఈ పర్వతాలు దేశానికి పశ్చిమ భాగాన ఉన్నాయి. ఇవి ప్రపంచంలో అతి ప్రాచీనమైన ముడత పర్వతాలు. ఈ పర్వతాలు గుజరాత్ నుండి ఢిల్లీ వరకు విస్తరించి ఉన్నాయి. ద్వీపకల్ప పీఠభూమికి వాయువ్య సరిహద్దులో ఉన్న భారతదేశంలో ఉన్న ప్రాచీన ముడత పర్వతాలు. ఈ పర్వతాల్లో ఎత్తైన శిఖరం గురుశిఖర్ 1722 మీటర్లు. రెండవ ఎత్తైన శిఖరం గౌరీ శంకర్ 1501 మీటరు. రాజస్థాన్లోని వేసవి విడిది కేంద్రం మౌంట్ అబు ఈ పర్వతాల్లోనే ఉంది. ఈ పర్వతాల్లోని ముఖ్యమైన కనుమలు వైసూరి, పిపిల్లి ఘాట్, దివైర్. ఆరావళి శ్రేణులు అధికంగా క్షయము చెంది ఛేదనము చెంది ఉండును. అవశేష పర్వతములకు ఇది ఒక ఉదాహరణ.
నెంబర్ 2 వింధ్యా పర్వతాలు. వింధ్యా శ్రేణులు నర్మదా లోయకు నిట్ట నిలువుగా ఏటవాలుగా గోడల వలె ఉన్నది. ఇవి భారత ద్వీపకల్పానికి అడ్డంగా వ్యాపించి ఉన్నాయి. ఈ పర్వతాలలో సోన్, నర్మదా నదులకు మధ్య వ్యాపించి ఉన్నాయి. పశ్చిమ గుజరాత్లోని జోబర్ నుండి తూర్పున బీహార్లోని ససరాం వరకు వ్యాపించి ఉన్నాయి. ఈ పర్వతాల యొక్క తూర్పు కనుమను కైమూర్ శ్రేణులు అని పిలుస్తారు. ఈ పర్వత శ్రేణిలో ఇసుక రాళ్ళు, క్వార్ట్జ్లు ఉన్నాయి. ఇది తూర్పు పశ్చిమ దిశగా నర్మదా లోయకు సమాంతరముగా సుమారు 1200 కిలోమీటర్లు వ్యాపించి ఉన్నది. ఇది ఇసుక రాళ్ళు, సున్నపు రాళ్ళ మరియు నల్లని మెత్తని శిలలచే నిర్మితమై ఉండును. ఇది గంగా నది వ్యవస్థలు మరియు దక్షిణ భారతదేశ నదుల మధ్య జల విభాజకంగా పనిచేయును. నెంబర్ 3 సత్పురా పర్వతాలు. ఉత్తర దక్షిణ భారతదేశానికి సరిహద్దుగా వింధ్యా సత్పురా పర్వతాలు వ్యాపించి ఉన్నాయి. ఇది నర్మదా, తపతీ నదుల మధ్య సత్పురా పర్వతాలు ఉన్నాయి. ఈ పర్వత శ్రేణుల్లోని భాగాలుగా రాజ్ పిప్పల, మైకాల్ కొండలు, మహదేవ్ కొండలు ఉత్తర భాగం, గార్విల్గర్ కొండలు దక్షిణ భాగం వ్యాపించి ఉన్నాయి. ఈ పర్వత శ్రేణుల్లోని ఎత్తైన శిఖరం ధూప్గర్. ఈ శ్రేణుల్లో గల వేసవి విడిది కేంద్రాలు పాంచ్ మరిహి, మహదేవ్ కొండల్లో ఉన్నవి. నెంబర్ 4 మాల్వా పీఠభూమి. ఆరావళి వింధ్యా పర్వతాలకు మధ్యన ఉన్నది. ఇది మధ్యప్రదేశ్ రాష్ట్రంలో విస్తరించింది. చంబల్, బేట్వా నదులు ప్రవహించుట వలన క్రమక్షయంనకు గురి అయ్యి కందర భూములు ఏర్పడ్డాయి. గమనిక: బీహార్, జార్ఖండ్ రాష్ట్రాల్లో రాజ్మహల్ కొండలు. నెంబర్ 2 మహారాష్ట్రలో అజంతా, బాలాఘాట్లు ఉన్నాయి. నెంబర్ 3 గుజరాత్ రాష్ట్రంలో గిర్నార్ కొండలు ఉన్నాయి. నెంబర్ 4 మధ్యప్రదేశ్లో వజ్రాలకు ప్రసిద్ధి చెందిన పన్నా కొండలు ఉన్నాయి. నెంబర్ 5 దక్కన్ పీఠభూమి. దక్కన్ పీఠభూమి ఉత్తరాన వింధ్యా, సత్పురా పర్వతాలు, తూర్పు కనుమలు, పశ్చిమాన సహ్యాద్రి పర్వతాలు లేక పశ్చిమ కనుమలు మధ్య దక్షిణంగా వ్యాపించి ఉన్నది. ఈ పీఠభూమి అగ్నిపర్వత ప్రక్రియ వలన బాసాల్ట్ శిలలతో ఏర్పడిన ప్రాంతం. ఈ పీఠభూమి 300 మీటర్ల నుంచి 900 మీటర్ల ఎత్తును కలిగి ఉంది. త్రిభుజాకారంలో విస్తరించి ఉన్నది. రూర్ ఆఫ్ ఇండియాగా పిలువబడిన పీఠభూమి చోటా నాగపూర్ పీఠభూమి. ఈ ప్రాంతంను ఖనిజాలకు పుట్టినిల్లుగా పేర్కొంటాము. రాంచీ, హజారీబాగ్ పీఠభూములు కలిపి చోటా నాగ్పూర్ పీఠభూమిగా విస్తరించి ఉన్నది. మహారాష్ట్ర పీఠభూమి అగ్నిశిలలు అయిన బాసాల్ట్ శిలలచే నిర్మితమై ఉన్నది. కర్ణాటక పీఠభూమిని మాల్నాడ్ పీఠభూమి అంటారు. ఇక్కడ నీస్, ఆర్కియన్ శిలలతో ఏర్పడి ఉంది. ఈ రాష్ట్రంలోనే తక్కువ ఎత్తును కలిగి ఉన్న పీఠభూమిని మైదాన్ పీఠభూమి అంటారు. ఇది తూర్పు ప్రాంతంలో విస్తరించి ఉన్నది.
నెంబర్ 6 పశ్చిమ కనుమలు లేక సహ్యాద్రి పర్వతాలు. ఇవి మహారాష్ట్రలోని ఖందేష్ నుండి తమిళనాడులోని కన్యాకుమారి వరకు 1560 కిలోమీటర్ల పొడవున అవిచ్ఛిన్నంగా విస్తరించి ఉన్నాయి. పశ్చిమ కనుమలను భారతదేశ వాటర్ షెడ్గా పిలుస్తారు. వీటి యొక్క సగటు ఎత్తు 1200 మీటర్లు. పశ్చిమ కనుమలను మహారాష్ట్రలో సహ్యాద్రి పర్వతాలు అని, తమిళనాడులో నీలగిరులు అని అంటారు. నీలగిరులకు దక్షిణంగా ఉన్న కార్డిమం, అన్నమలై కొండలను యాలక కొండలు అని కేరళ రాష్ట్రంలో పిలుస్తారు. పశ్చిమ కనుమల్లో ఎత్తైన పర్వతాలు: 1 అనైముడి, కేరళ, ఎత్తు 2695 మీటర్లు. 2 దొడబెట్ట, తమిళనాడు, ఎత్తు 2637 మీటర్లు. నెంబర్ 3 పాపుల్మలై, తమిళనాడు, ఎత్తు 2339 మీటర్లు. పశ్చిమ కనుమల్లో ఉత్తర భాగాన మహారాష్ట్రలో గల సహ్యాద్రిలో ఎత్తైన శిఖరాలు: 1 కల్సుబై 1646 మీటర్లు. 2 సాలుహర్ 1526 మీటర్లు. నెంబర్ 3 మహాబలేశ్వర్ 1437 మీటర్లు. గమనిక: అన్నమలై కొండలు పశ్చిమ కనుమల్లోని దక్షిణ భాగంలో విస్తరించి ఉన్నాయి. ఈ శ్రేణిలోనే వేసవి విడిది కేంద్రమైన కొడైకెనాల్ ఉన్నది. నెంబర్ 2 గడలూరు వద్ద పశ్చిమ కనుమలు నీలగిరులు కలుస్తాయి. నెంబర్ 3 పశ్చిమ కనుమల్లోని సైలెంట్ వ్యాలీ కేరళ రాష్ట్రంలో ఉంది. నెంబర్ 4 నీలగిరులలో గల ఉదక మండలం ఊటీ ఉంది. ఈ పర్వతాల్లో ఎత్తైన శిఖరం దొడబెట్ట. ముఖ్యమైన కనుమలు: నెంబర్ 1 పాల్ఘాట్, తమిళనాడు కేరళ రాష్ట్రాల మధ్య నదీ విసర్జిత లోయగా విచ్ఛిన్నతకు కలిగి ఉంది. ఇది పశ్చిమ కనుమల్లో అతిపెద్ద కనుమ. నెంబర్ 2 తాల్ఘాట్, మహారాష్ట్రలో ముంబై నగరానికి ఉత్తరంగా ఉన్నది. ఇది ముంబై నాసిక్లను కలుపుతుంది. నెంబర్ 3 బోర్ఘాట్, ఇది ముంబై నగరానికి దక్షిణంగా ఉండి ముంబై నుండి పూణేను కలుపుతుంది. తూర్పు కనుమలు. తూర్పు కనుమలు ఉత్తరాన ఒరిస్సాలోని మహానది నుండి దక్షిణాన నీలగిరుల వరకు విస్తరించి ఉన్నది. తూర్పు కనుమలను ఉత్తరాన ఉత్తర కొండలు అని, మధ్య భాగాన కడప శ్రేణులు అని, దక్షిణాన తమిళనాడు కొండలని అని పిలుస్తారు. ఉత్తరాన కొండలైట్, చార్నోకైట్ శిలలు ఉన్నాయి. తూర్పు కనుమల గుండా నదులు ప్రవహించటం వలన ఎక్కువ విచ్ఛిన్నతకు గురి అయినవి. తూర్పు కనుమల్లో ఎత్తైన శిఖరాలుగా 1 జిందాగడు 1686 మీటర్లు, ఇది విశాఖ జిల్లాలో ఉన్నది. నెంబర్ 2 అరోమా 1610 మీటర్లు, ఇది విశాఖ జిల్లాలో ఉన్నది. నెంబర్ 3 మహేంద్రగిరి 1501 మీటరు, ఇది ఒడిశాలో ఉన్నది. తూర్పు కనుమలను ఆంధ్రప్రదేశ్లో ఈ క్రింది విధంగా పిలుస్తారు. తూర్పు కనుమల్లో జన్మించిన నదులు Sileru, Manchkan. Thanks for watching. Please subscribe my channel for more videos.